మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మార్చి 27వ తారీఖున MemuanthaSiddham కార్యక్రమం ప్రారంభించి నేటికి 16వ రోజు పశ్చిమ గోదావరి జిల్లాలో ఎంటర్ అవుతున్న సందర్భంగా ఉండి నియోజకవర్గం నుంచి ఉండి నియోజకవర్గ కార్యకర్తలు, అభిమానులు, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎప్పుడెప్పుడా మా జిల్లాకి మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా, మేము ఎప్పుడు ఆయన్ని దర్శించుకుందాము, ఆయనకి ఎప్పుడు మేమంతా సిద్ధం, మిమ్మల్ని గెలిపించుకుంటానికి, మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చేసుకోవటానికి మేమంతా సిద్ధం, మా నియోజకవర్గం అంతా సిద్ధం, నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాల్లో మేము కూడా ఉండటానికి, వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరేయడానికి, మా పివిఎల్ నరసింహరాజు గారిని గెలిపించుకోవడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేయడానికి రేపు సన్నాహ కార్యక్రమాలు చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వస్తారా, ఆయన ఎప్పుడు దర్శించుకుంటామా, మేము ఎప్పుడు ఆయనకి ఆనందాలతో కేరింతలతో మేము ఎప్పుడు సుస్వాగతం పలుకుతామని మా ఉండి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా ప్రీతం నాయకులు ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన పివిఎల్ నరసింహరాజు గారి సారథ్యంలో మేమందరం కూడా ఈ కూటమి కంచుకోట కంచుకోట అనే కూటమిని బద్దలు కొట్టి మేమందరం కూడా ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో పివిఎల్ నరసింహరాజు గారు సారథ్యంలో మేము ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జెండా, వైఎస్ఆర్ జెండా ఎగరేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి అశేష ప్రజానీకం అంతా కూడా దారి పొడవునా రేపు ఆయన వచ్చే కార్యక్రమానికి స్వాగతం పలకడానికి ఈ రోజు నైట్ నుంచే అందరూ కూడా సిద్ధమై రేపు ఎప్పుడు తెల్లారుతుందా, మేమందరం ఆయనకి ఎప్పుడు స్వాగతం పలుకుతామని మేమందరం కూడా చూడడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మా జిల్లాకి, మా నియోజకవర్గానికి మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కనుక చాలా ఆనందంగా మేమందరం కూడా ఆయనకి అనేక రీతిలుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వాగతాలు పలకడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. మేమందరం కూడా ఈ ఉండి నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ జెండా ఎగరేయడానికి సిద్ధం, సిద్ధం,
సిద్ధం.
సిద్ధం.